తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం మూడో రోజు సమ్మెబాటు చేపట్టారు సత్యసాయి డ్రింకింగ్ వాటర్ సిబ్బంది పదహారు నెలల జీతాలు లేకపోవడంతో ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం వద్ద గడ్డి తింటూ అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన తెలియజేశారు సత్యసాయి సిబ్బంది తమ న్యాయపరమైన సమస్యలు తక్షణమే తాము పనిచేసిన పదహారు నెలల జీతాలను వేయాలని డిమాండ్ చేశారు తమ న్యాయపర సమస్యల్ని పరిష్కరించకపోతే ఆందోళన మరింత ఉదృతం చేస్తామంటూ అధికారులకు సిబ్బంది అల్టిమేట్ దేవీపట్నం సీతనగరం గోకవరం కోరుకొండ రాజనగరం మండలాలు యాభై ఆరు మంది సిబ్బందితో నిరవధిక సమయంలో చేపట్టారు رانی گائکہ تا رانی گائکہ تا خارنارو پيٽا لي اي اس اي پي او کٽا لي کٽا لي اي اس اي پي او کٽا لي کٽا لي اي اس اي پي او کٽا لي کٽا لي پاٽي پيٽي سي پاٽي دے معاملے اڌ کووالے ప్రభుత్వం మాకు గత ప్రభుత్వం నుంచి కూడా నాకు ఏది ఎటువంటి బిల్లు రాలేదు ఆ బిల్లులు వస్తే మేము ఇస్తాము లేకపోతే మేము ఎవరైనా ఎప్పుడు మేము ఇచ్చాము ఎవరైనా అన్నారండి కాకపోతే స్థానిక నాయకులు గెలిచాము ప్రతా ప్రజలను గెలిచామంటే ఎవరి దగ్గర ఒకే మాట దాకా I'm not going to go. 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 I'm not వీళ్ళ ప్రధానమైన డిమాండ్ పదహారు నెలల నుంచి వీళ్ళకి వేతనాలు ఇవ్వట్లేదు అలాగే ఈఎస్ఐ పిఎఫ్ కట్టట్లేదు ఈ పదహారు నెలల నుంచి కూడా ఎవ్వరూ బాధ్యత తీసుకోకుండా వీళ్ళ చేత పని చేయించుకుంటున్నారు తప్ప వీళ్ళ జీతాల విషయంలో మాత్రం జోక్యం చేసుకోవటం లేదు గతంలో సత్యసాయి ట్రస్ట్ ద్వారా ఈ పథకం అమల్లోకి వచ్చింది తర్వాత సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి దాన్ని స్వాధీనం చేశారు స్వాధీనం చేసిన తర్వాత గత ఐదు సంవత్సరాల నుంచి ఏ ఒక్క నెల కూడా డిపార్ట్మెంట్ సక్రమంగా వీళ్ళకి జీతాలు ఇచ్చిన పరిస్థితి లేదు ఎవరో బాధ్యత తీసుకోవట్లేదు అధికారులను అడిగితే కాంట్రాక్టర్ మీద కాంట్రాక్టర్ అడిగితే అధికారుల మీద నెప మోపేస్తున్నారు తప్ప బాధ్యతగా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు పాపం మా కార్మికులు కూడా ఇది మంచినీటి సమస్య ప్రజలందరికీ జీవనాధారం ఇటువంటి దాంట్లో మనం సమ్మె చేసి ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదు అవసరమైతే మనం కన్నీళ్ళనే పెట్టుకోవాలి తప్ప వాళ్ళకి నీళ్ళు అందించాలని ఉద్దేశంతో చేస్తున్న ఈ జాలిని కనీసం ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అలాగే అధికారులు కూడా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు ఏ ఒక్క అధికారికైనా వాళ్ళ జీవితంలో ఎప్పుడైనా ఒక్క నెల జీతం తీసుకోకుండా వాళ్ళు ఉద్యోగం చేసేదేమో తెలుసుకుంటే మంచిది అలాగే వాళ్ళ చెందిన ఉద్యోగస్తులు కూడా అటువంటి వాళ్ళని గుర్తెరిగి వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి ఎప్పటికైనా అధికారులు జోక్యం చేసుకుని ఫండ్స్ రిలీజ్ అవ్వట్లేదు అనే పేరుతో ఫండ్స్ ఎలా రిలీజ్ అవుతాయి ప్రభుత్వం మీద మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వంతో మంత్రుల ద్వారానో ఎమ్మెల్యేల ద్వారానో ఎంపీల ద్వారానో మాట్లాడితే ఫండ్స్ రిలీజ్ అవుతాయి ఫండ్స్ రిలీజ్ అవ్వకుండా అది రిలీజ్ అవ్వటం అనే పేరుతో నిర్లక్ష్యంగా కార్మికుల చేత వ్యక్తి చాకరీ చేయించుకోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం ఇది మీకు న్యాయం కాదు కార్మికులు చాలా ఓపిగ్గా పదహారు నెలలు అంటే చిన్న విషయం కాదు కరోనాలో కూడా ఆ కరోనా బారిన పడి ఒకవైపున తోటి కార్మికులు చనిపోతున్న ఈ పథకాన్ని ఎక్కడా ఆపకుండా ప్రజలందరికీ నీటి అందించి ఇంత త్యాగం చేసిన వాళ్ళని మీరు వాళ్ళకి తిండి లేకుండా మీరు రోడ్డు మీద పడేయటం అనేది మీకు చాలా దుర్మార్గం ఎప్పటికైనా అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎంత జోక్యం చేసుకుని సక్రమంగా జీతాలు చెల్లించాలి పాత బకాయిలన్నీ పూర్తిగా చెల్లించాలి ఈఎస్ఐ అమలు చేయాలి కనీస వేతనం అమలు చేయాలి అప్పటి వరకు మా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని మరొకసారి ప్రభుత్వానికి అధికారులకి హెచ్చరిక చేస్తాం మా సస్ కార్మికులు మాకు పదహారు పదహారుంచి జీతాలు లేవండి అదే విధంగా మాకు ఈఎస్సీ పిఎఫ్ కూడా కట్టలేదు ఒక రోజు సార్లు పెట్టి ఈఎస్సీ పిఎఫ్ కట్టకపోవడం వల్ల మా పిఎఫ్ కట్టకపోవడం వల్ల మాకు వచ్చే బెనిఫిట్స్ అనేటువంటి మాకు ఏమైనా కార్మిడి ఏదన్నా మా మరణాలు జరిగితే మాకు ఇన్సూరెన్స్ చేస్తారా ఇన్సూరెన్స్ కూడా కోల్పో జరుగుతుంది అదే విధంగా మాకు జీతాలు కూడా మాకు అకౌంట్లో ఇవ్వకుండా బయ అలా ఇవ్వడం వల్ల మాకు మాకు వచ్చి బెనిఫిట్స్ కూడా మీకు కోల్పో జరుగుతుంది విధంగా మాకు ఐడెంటి కార్డులు అయితే మా మాకు మాకు రావాల్సినదే ప్రతిదీ కూడా వస్తలేదు మేము సమ్మె చేస్తానా కానీ మాకు జీతాలు ఏమైనా పరిస్థితి ఏర్పడింది సార్ మాకు ఎరుగా ప్రభుత్వం వారు మా మా డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం గారు మా మమ్మల్ని మా మినిస్టర్ గారు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మా ఎందుకు దహించి మాకు రావాల్సిన పెండింగ్ జీతాలు అదేవిధంగా మాకు రావాల్సిన బెనిఫిట్స్ కూడా మా అన్నీ కూడా త్వరగా చూపించకపోతున్నాం ఈ సమ్మె మా డిమాండ్లు నెరవేర వరకు కూడా మీ సమ్మె కొనసాగిస్తామని ఈ పత్రిక మూలక మేము కూర్చున్నాం